నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఇరవై ఎనిమిదవ తారీఖున తిరుమల కొండ మీద యుద్ధం జరగనుందా లేదా? ఎందుకు యుద్ధం? కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తూ ఉంటారు. నాటి ఎలక్షన్లో కులాన్ని వాడారు. నేడు ప్రతిపక్షంలో ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ప్రతిపక్షంలో మతాన్ని వాడడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఎలా, ఏ విధంగా అనే ప్రయత్నం అంటే ఏ విధంగా చేస్తున్నారనేది మనం తెలుసుకోవడానికి ఈరోజు మన ముందర స్టూడియోలో పొలిటికల్ Analyst KVV Prasad గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ప్రసాద్ గారు, చూస్తూ ఉన్నాం, మే ఇరవై ఏడున తిరుపతికి వెళ్తారు, ఇరవై ఎనిమిదిన స్వామివారి దర్శనానికి వెళ్తారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి ఒక ప్రకటన వెలువడిన విషయం తెలిసిందే. మరి గతంలో అబ్దుల్ కలాం గారు అన్యమతస్థులు, సోనియా గాంధీ గారు అన్యమతస్థులు, అంత అంతటి పెద్ద లీడర్సే, నాయకులే, ఒక దేశ నాయకులే డిక్లరేషన్ ఇచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న సందర్భాలు చూసాం మనం. మరి ఏంటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర పౌరుడై ఉండి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ttd బోర్డు నిబంధనలను ఉల్లంఘించి ఏ విధంగా గత ఐదేళ్లలో వెళ్ళొచ్చారు? మరి మీరేమంటారు సార్ దీనిపైన?
ఇప్పుడు ఒకటి, మీరు కేవలం ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గురించో లేకపోతే అక్కడ తిరుమల తిరుపతి గురించే మాట్లాడుతున్నారు. అసలు ఈ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ రోజునైనా ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేశాడు కానీ ప్రజాస్వామ్యాన్ని ఏ రోజైనా పరిరక్షించారా వాళ్ళు, తండ్రి కానీ కొడుకులు కానీ? సో అదేవిధంగా ఈవెన్ ఇతని ఐదు ఐదు ఏళ్ల పరిపాలన తీసుకుంటే కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఏ ఒక్క రోజునైనా సరే మీరు తిరుపతి కాదు, రాష్ట్రంలో పేరొందిన దేవాలయాలు, అది విజయవాడ కనకదుర్గమ్మ అయినా, లేకపోతే మీకు రామగిరి అనంతపూర్ రామగిరి రాముడు గుడైనా, లేకపోతే అంతర్వేదైనా, ఇటు సింహాచలమైనా, అన్నవరం అయినా, అసలు కాళహస్తి అయినా, లేకపోతే మీకు ఎక్కడైనా శ్రీశైలమైనా, ఏ రోజునైనా ఏ దేవుడికైనా ఏ దేవతకైనా వీళ్ళు విలువనిచ్చారా, మర్యాదనిచ్చారా? హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని వీళ్ళు కాపాడారా? అసలు గౌరవం ఇచ్చారా? భ్రష్టు పట్టించారు, గబ్బు పట్టించారు, అన్య మతస్థులతోటి అన్ని దేవాలయాల దగ్గర నింపేసేశారు. ప్లస్ అన్యమత ప్రచారాలు, ప్లస్ అన్య మతస్థులను తీసుకొచ్చి కీలక పొజిషన్లో, అది ఈవోలు అవనివ్వండి, జేఈఓలు అవనివ్వండి, లేకపోతే ముఖ్య అధికారులు అవనివ్వండి, ప్లస్ చైర్మన్స్ అవనివ్వండి, మీరు కరుణాకర్ రెడ్డిని తీసుకున్నా, సుబ్బారెడ్డిని తీసుకున్నా, ధర్మారెడ్డిని తీసుకున్నా, ఈ విధంగా చెప్పుకుంటా పోతే చాలా లిస్ట్ ఉంటుంది. సో ఎప్పుడూ కూడా మన మతాన్ని, మన హిందూ మతాన్ని, మన యొక్క దేవుళ్ళని వీళ్ళు చిన్నచూపే చూశారు. దేవుళ్ళతోటి చెలగాటం ఆడారు. తండ్రి చెలగాటం ఆడాడు, తండ్రి పరాచకాలు ఆడాడు, తండ్రి అవాకులు చవాకులు పేలాడు. సో చివరికి అతనికి వచ్చిన శిక్ష కానీ, అతనికి వచ్చిన మరణాన్ని కూడా మనం పదే పదే మాట్లాడుకోవడం కూడా సంస్కారం కాదు చనిపోయిన వ్యక్తి గురించి. సో ఎటువంటి మరణాన్ని ఆయన పొందాడో చూసాం మనం.
అవును సార్, గతంలో ఏడు కొండల్ని రెండు కొండలుగా కూడా
నిండు అవును నిండు అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో అధికారులు ఉన్నప్పుడు అధికార దర్పంతో ఆ అధికారం యొక్క మదమెక్కిన ఆ యొక్క ఏ విధమైన మాటలను అతను మాట్లాడాడు, దానికి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కౌంటర్ ఇచ్చాడు. నువ్వు ప్రజల్ని గౌరవించట్లేదు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించట్లేదు, ప్రతిపక్ష నాయకులుగా మమ్మల్ని గౌరవించట్లేదు, కానీ దయచేసి వెంకటేశ్వర స్వామితో ఆటలొద్దు నీకు, ఇటువంటి మాటలు తగవు, ఆయన చాలా పవర్ఫుల్ గాడు, నీకంట గొప్ప గొప్ప మహామహులే మంట కలిసిపోయారు, నీకంట గొప్ప గొప్ప వాళ్ళే భూమిలో కలిసిపోయారు, కాబట్టి నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు అని చెప్పారు. చెప్పిన చెప్పిన తర్వాత మూడు రోజులకి ఎటువంటి మరణం సంభవించింది.
ఇదే ఇదే విషయం పైన సార్, ఇదే
సో కనీసం మీరు చూస్తే ఎవరెవరు అసలు అయిన వాళ్ళు చూసుకోవడానికి, కన్న బిడ్డలు భార్య చూసుకోవడానికి ఒక ముక్కు మూతి ఒక రూపం లేకుండా బాడీ తయారైంది. ఏదో కాంస అక్కడున్న చెంచుల్ని వాళ్ళకి సారా పట్టించి ఆ కీకారణ్యంలో పైనుంచి కిందకి దింపి ఆ మాంసం దొరికిన మాంసం ముద్దలలా తీసుకొస్తే అది పైలట్ ముద్దలా లేకపోతే కూడా ఉన్న అతను అతని యొక్క సెక్యూరిటీ ముద్దలా తెలియదు. చివరికి అటువంటి ఒక ఎవరికి కూడా రాకూడని చావు అవుతే అతను చవి చూశాడు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా అధికారం వచ్చిన తర్వాత రాముడికి తలకాయ తీసేశారు రామ తీర్థంలో, అంతర్వేదిలో రథం తగలబెట్టారు. అధికారం పోయి పదకొండు స్థానాలకి పరిమితం అయిన తర్వాత కూడా నిన్నగాక మొన్న అనంతపూర్లో జరిగిన సంఘటన చూస్తే మీరు ఆ రథాన్ని
కనేకల్ మండలం హనేకల్ గ్రామం.
పరమేశ్వరుడు అనే వ్యక్తి తగలబెట్టడం జరిగింది. అంటే వీళ్ళకి కనీసం హిందూ దేవాలయాలన్నా హిందూ దేవుళ్ళైనా అలాగే ఈ యొక్క దేవుళ్ళని యొక్క విశ్వాసంతో, ఇది కేవలం విశ్వాసం ఇది. సో ఎన్నో కొన్ని కోట్ల మంది యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. మనం ఇటువంటి నీచమైన నికృష్టమైన చర్యలకు పాల్పడకూడదు, భగవంతుడి విషయంలో ఆటలాడకూడదు, భగవంతుడి యొక్క సొమ్ముని మనం తస్కరించకూడదు, దొంగిలించకూడదు, భగవంతుడి ఆస్తుల్ని మనం కబ్జా చేయకూడదని లేకుండా వెంకటేశ్వర స్వామి గుళ్ళు కట్టారు, దేశవ్యాప్తంగా గుళ్ళు కట్టారు. సో కట్టిన ప్రతి గుళ్ళో కూడా వీళ్ళు అక్కడ కూడా అనేక రకాల అక్రమాలకి అవకతవకలకి పాల్పడ్డారని చాలామంది చెబుతున్నారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతోమంది గుప్త భక్తులు, అంటే బయటికి వాళ్ళ పేరు చెప్పుకోవడానికి కూడా లేని వాళ్ళు డాలర్స్ రూపంలో డబ్బులు గుమ్మరించారు, బంగారు రూపంలో కొనించారు, వజ్ర వైడూర్య రూపంలో ఇచ్చారు, ఎన్నో కోట్ల రూపాయలు ఇచ్చారు. సో ఎన్నో విలువైన వందల వేల ఎకరాలు కూడా భగవంతుడికి సమర్పించడం జరిగింది. ప్రైమ్ సిటీల్లో ప్రైమ్ ప్రాపర్టీస్ వందల వేల కోట్లకు తయారు చేసే ప్రాపర్టీస్ కూడా జరిగింది. సో వాటిని తస్కరించారు, వాటిని కబ్జా చేశారు. సో ఇలా చెప్పుకుంటే కోకొల్లలు. ఈవెన్ ఈ సాక్షి ఉద్భవించిందే కూడా, ఈ సాక్షి ఏదైతే ప్రింట్ మీడియా స్వ ఎలక్ట్రానిక్ మీడియా ఉందో కూడా, ఇది కూడా స్వామివారి యొక్క దగ్గర కొట్టేసిన సొమ్ములతోటే పెట్టిందని ఇప్పుడు కూడా బాహటంగా చాలామంది బయట చెప్పుకుంటూ ఉంటారు. సో ఏదేమైనా జగన్మోహన్ రెడ్డిని చేసింది మహాఘోరం, మహాపాపం.
ఓకే సార్.
ఇప్పుడు కూడా భగవంతుడి మీద ప్రేమతోటో, భగవంతుడి మీద చేసిన తప్పుకి ప్రాయచిత్తం కోసం తను వెళ్తున్నాడని అయితే నేను అనుకోను. ఇది కేవలం నిన్న వాళ్ళ ముఖ్య నాయ కొంతమంది నాయకులు జరిగిన మీటింగ్లో వాళ్ళందరూ వ్యక్తపరిచిన విచారం, వాళ్ళు వ్యక్తపరిచిన కొన్ని విషయాలంటే ఈ యొక్క లడ్డు విషయంలో పూర్తిగా మన పార్టీ మసకబారిపోయింది ప్రతిష్ట, పూర్తిగా మన పా పార్టీ యొక్క ప్రతిష్ట మంటగలిసిపోయింది, పూర్తిగా మన పార్టీ భూస్థాపితం అయిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి మళ్ళీ నువ్వు ఒక కొత్త నాటకానికి తెరతీ అనగానే ఆ కొత్త నాటకానికి ఇప్పుడు కొంతమంది సూత్రధారులు పాత్రధారులు చెప్పిన స్క్రిప్ట్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఈ రోజున కొత్త అవతారం ఎత్తి ఇరవై ఎనిమిదిన ఎక్కడ పైకి వెళ్తానో దర్శనం చేసుకుంటాను అంటున్నాడు. ఈ దర్శనం చేసుకునేటప్పుడు ఇందాక మీరు చెప్పినట్టుగా ఒక సోనియా గాంధీ గారు ఇచ్చినట్టుగానో, అబ్దుల్ కలాం గారు ఇచ్చినట్టుగానో, ఇంకా ఎంతోమంది ప్రముఖులు, మన మతం కాని వాళ్ళు, మన ప్రాంతం కాని వాళ్ళు, మన దేశం కాని వాళ్ళు, వాళ్ళు ఇచ్చిన ఆ డిక్లరేషన్ని ఇతను దాన్ని గౌరవిస్తాడా, ఈసారైనా ఇస్తాడా, లేదు భార్యతో కలిసి వెళ్తాడా వెళ్ళడా, గుండు కొట్టి గుండు కూడా కొట్టించుకుంటాడా లేదా అనేది కూడా సందేహమే. ఏదేమైనా కూడా జగన్మోహన్ రెడ్డి కేవలం తన రాజకీయ అస్థిరత కోసం, తన పార్టీకి అంటిన మరకని తొలగించుకోవడం కోసం, తన మసకబారుతున్న రాజకీయ జీవితానికి మళ్ళీ వెలుగులు తెచ్చుకోవడం కోసం ఆడుతున్న నాటకమే కాకుండా ఇది జగన్ నాటకమే కానీ ఎక్కడా కూడా ఆ మనిషికి ఉన్న లక్షణాలకి, ఆ మనిషికి ఉన్న వ్యక్తిత్వానికి, అతని బాడీ లాంగ్వేజ్కి, అతని యొక్క మెంటాలిటీకి అతను ఎప్పటికీ కూడా పరివర్తన చెందడు, అతనిలో మార్పు రాదు, అతను మారతాడు అనుకోవడం కూడా శుద్ధ పొరపాటు.
అయితే సార్, గతంలో బ్రిటిష్ వాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామిని టచ్ చేయాలంటే ఆలోచించే పరిస్థితి. వాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఏ విషయంలోని వేలు పెట్టలేదు. మరి అలాంటి సిచ్యువేషన్లో ఉన్నట్టు నుంచి మనం ఈరోజు ttd సాధారణ నిబంధనలు మూడు వందల ఆరు రూల్ అంటే నూట ముప్పై ఆరు రూల్ ప్రకారము, అదేవిధంగా A P endowments one rule sixteen G O M S number three one six ప్రకారము వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గర అన్య మతస్థులు డిక్లరేషన్ ఫామ్లో కంపల్సరీ డిక్లరేషన్ ఇచ్చి దర్శనం చేసుకోవాలనేది రూల్ తప్పనిసరి. మరి ఈ రూల్ను చట్టాలను ఉల్లంఘించి ఇతను ఏ విధంగా రాష్ట్రానికి పారదర్శక పాలన అందిస్తాడని చెప్పేసి ప్రజలు ఎట్లా నమ్మారు? మరి ఆయనకు ఓట్లు వేసినటువంటి ప్రజలు ఎలా నమ్మారు? వాళ్ళకే తెలియాలి. మరి అదేవిధంగా మీరు ఇందాకన్నారు గుండు కొట్టించుకుంటాడా లేదా అని. ఒకవేళ గుండు కొట్టించకపోయినా హిందువులు గుండు కొట్టించే పరిస్థితులు అయితే ఈరోజు కనపడతా ఉన్నాయి. మరి దీనిపైన మీరేమంటారు సార్?
సో డెఫినెట్గా ఏదైతే ఈ రోజున కోట్లాది మంది భక్తులు, కోట్లాది మంది హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్న ఎవరైతే హిందూ సమాజం ఉందో, ఇప్పుడు ఈ ఇరుగు పొరుగు రాష్ట్రాలు మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా అందరి మనోభావాలు కూడా చాలా డీప్గా హూండైనవి. చాలా డీప్గా వాళ్ళు ఒక ఇంక్లూడింగ్ మీ ప్రతి ఒక్కళ్ళం కూడా మనం బాగా దానికి బాధితులు అయ్యాం. రెండోది, ఇప్పుడు నన్ను తీసుకుంటే నేను రెండు వేల పంతొమ్మిది నుంచి పూర్తిగా నాన్ వెజిటేరియన్ని నేను విసర్జించేశాను, పూర్తిగా వదిలిపెట్టేశాను. సో not even గుగ్గు గుడ్డు, అసలు నాన్ వెజ్ ఈవెన్ ఎగ్తో చేసిన కేకును కూడా నేను స్వీకరించట్లేదు. ఆ విధంగా నా కుటుంబ సభ్యులతోటో నా బంధువులతోటో మీలాంటి శ్రేయభిలాషులతో కూడా నేను చాలా సగర్వంగా చెప్పుకుంటున్నాను, నేను నాన్ వెజ్ వదిలేశాను, పూర్తిగా శాకాహారం. అటువంటిది నా చేత కూడా అతను లడ్డు రూపంలో ఈ యొక్క మలినమైన లడ్డుని తినిపించాడు. నేను ఓకే, మొన్నటి వరకు నాన్ వెజిటేరియన్గా ఉన్నవాడిని రెండు వేల పంతొమ్మిది ఒక ఐదేళ్ళుగా, ఇగో ఇప్పుడు నవంబర్ వస్తే ఆరేళ్ళు అవుతుంది, ఓకే. అసలు ఇంతవరకు పూర్తిగా జీవితంలో ఒక శాకాహార ఫ్యామిలీలో పుట్టిన వాళ్ళు, సద్బ్రాహ్మణులు, పూర్తిగా శాకాహారానికే పరిమితమైన కొన్ని మంది ఉన్నారు మరి. సో వాళ్ళందరూ మనోభావాలు ఇంకెంతగా దెబ్బగా దెబ్బతిని ఉంటాయో మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి యొక్క డిక్లరేషన్ ఇస్తాడా ఇవ్వడా, గుండు కొట్టించుకుంటాడా అనే దానికన్నా కూడా నిజంగా అతనికి ఈ హైందవ ధర్మం మీద, ఈ యొక్క హిందూ ధర్మం మీద, ఈ హిందువుల యొక్క మనోభావాల మీద మర్యాద గౌరవం ఉండుంటే ఎందుకు మీరు ఒక కన్వర్టెడ్ క్రిస్టియన్లు తీసుకొచ్చి చైర్మన్గా పెడతాడు? వాళ్ళకి కావాల్సిందల్లా అక్కడ దేవుడు లేడు, దెయ్యం లేదు, స్వామి లేడు, ఆసామి లేడు. వాళ్ళకి కావాల్సిందల్లా అధికారం. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా దండుకోవాలి, దోచుకోవాలి, దాచుకోవాలి. పాపభీతి లేదండి, అసలు గాడ్ ఫీర్ లేదు. గాడ్ ఫీర్ ఉంటే ఈ విధమైన చర్యలకు పాల్పడరు. వీళ్ళంతా కూడా ఏంటంటే సైతానుల యొక్క అంశతోటి, సైతానుల యొక్క ఒక మనస్తత్వంతో, ఒక రాక్షస ప్రవృత్తితోటి వీళ్ళ జన్మెత్తారు. వీళ్ళంతా కూడా ఏంటంటే రేర్ ఫినామినల్ అంటారు వీళ్ళందరినీ. అంటే వీళ్ళు ఒక వింతమైన వ్యక్తులు వీళ్ళు. సో ఏ రోజునైతే మనం ఆ రోజున కొంతమంది ఇతిహాసాల్లోనూ, చరిత్రలోనూ, పౌరాణికాల్లోనూ మనం కొంతమంది రాక్షసుల గురించి, కొంతమంది యొక్క సైతానుల గురించి, పిచ పిచాచాలు, బ్రహ్మ రాక్షసు గురించి మాట్లాడుకుంటాం. అటువంటి అన్ని అంశాలతో పుట్టిన వాళ్ళు వీళ్ళంతా కూడా. సో కాబట్టి వీళ్ళకి దైవం అంటే మర్యాద ఉండదు, దైవం అంటే భక్తి ఉండదు. సో ఎవరి యొక్క మనోభావాలతోటి వీళ్ళకి సంబంధం లేదు. వాళ్ళకి కావాల్సిందల్లా ఎప్పుడు కూడా ఏంటంటే ఆ యొక్క కేవలం ఆ డబ్బు మీదే దేశ, ఆ ఆ యొక్క భగవంతుడి ఆ సొమ్ముల మీదే ఆశ. సో ఈ విధమైన ఇటువంటి వ్యక్తులు మన రాష్ట్రంలో ఉండడం, అసలు మన రాష్ట్రంలో పుట్టడం అనేది మన రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం, వాళ్ళ యొక్క దురదృష్టం ఇది. సో ఎనీవే జగ రాజశేఖర్ రెడ్డి ఏదో నాలుగు మంచి పనులు చేశాడు, రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి ఏదో ఒక నలభై మంచి పనులు అన్నది చేస్తాడు, వీడు బాగా ముద్దులు బాగా పెడుతున్నాడు, బాగా మాయ మాటలు చెబుతున్నాడు, కళ్ళబొల్లి కౌరులు చెబుతున్నాడు, వీడు హగ్గులు ఇస్తున్నాడు, ఆలింగనాలు ఇస్తున్నాడు అని చెప్పి ప్రజలు ఓట్లేసిన పాపానికి. ప్లస్ రెండోది, ఇక్కడ కొంతమంది యొక్క పీఠాలు పెట్టుకుని కొంతమంది మేమేదో హిందూ మతాన్ని మేమే కాపాడుతున్నాం, హిందూ మతానికి మేమే వారధులం, లేకపోతే మేమే పెద్ద వారసులం అని చెప్పి ఎవరైతే కొంతమంది స్వామీజీలు ఉన్నారో వాళ్ళ పాపం కూడా దీంట్లో ఉంది. వాళ్ళు కూడా ఇతని చేత పూజలు, యజ్ఞాలు, యాగాలు, పునస్కారాలు చేపించి సరిగంగ స్థానాలు చేసి వాళ్ళ వీళ్ళకి అగ్గులిచ్చి వీళ్ళ వాళ్ళకి అగ్గులిచ్చి ఇటు శారదాపీఠం లాంటి స్వామి కానీ మరొక స్వాములు కూడా వాళ్ళు చేసిన అతి విషయాలు కానీ ప్రజలు కూడా గుడ్డిగా నమ్మారు. నమ్మి ఓట్లేసిన పాపానికి ఈ యొక్క ఐదేళ్ళు కూడా మొత్తం ఆంధ్ర ప్రజానీకానికి వాళ్ళు వీళ్ళని చుక్కలు చూపించాడు. రివర్స్ టెండరింగ్ పేరుతో ఏ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు, ఏ విధంగా వ్యవస్థలను భ్రష్టు పట్టించాడు, ఏ విధంగా ల్యాండ్ శాండ్ వైన్ మైన్ పేరుతో దో రాష్ట్రాన్ని దోచేశాడు మనం చూసేసాం. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఇక మీదట కూడా ఎవరైతే ఫార్టీ పర్సెంట్ అనో లేకపోతే వెనకాల ఇంకా ఉన్నారని చెప్పుకుంటున్నాడో సో వీళ్ళు సపోర్ట్ చేస్తారా? చేస్తే వీళ్ళు కూడా మనుషులేనా? ఇప్పుడు ఒక హత్య చేయడానికి ఒక వ్యక్తిని ప్రేరేపిస్తే వాడు కూడా దానికి శిక్షార్హుడే. అలాగే ఒక క్రైమ్ జరిగినప్పుడు క్రైమ్ చేసిన వ్యక్తితో చేతులు కలిపితే వాడు కూడా శిక్షార్హుడే. మరి ఇటువంటి ఇన్ని శిక్షలు ఇన్ని తప్పులు చేస్తున్న ఒక పరమ దుర్మార్గుడికి వెనకాల తిరుగుతూ జేజేలు కొడుతూ తిరుగుతున్న ఈ ప్రజానీకాన్ని ఏమనాలి? ఇప్పటికైనా వీళ్ళు మారతారా? ఇప్పటికైనా వీళ్ళ మైండ్ సెట్లో పరివర్తన వస్తుందా లేదా? ఈ ఐదేళ్ళు చూసిన తర్వాత ఏదో రాజశేఖర రెడ్డి టైంలో చికెన్ తిన్నాం, మటన్ తిన్నాం, జగన్మోహన్ రెడ్డి వస్తే గొర్రె బర్రెని కూడా తినాలనుకున్న వాళ్ళకి చివరికి బర్రె పేడ గొర్రె గొద్దులు కూడా మిగల్చకుండా చేసేసాడు. రాష్ట్రాన్ని పూర్తిగా నాకించేసేసాడు. రాష్ట్ర ఖజానాన్ని పూర్తిగా జీరో బ్యాలెన్స్ చేసేసాడు. ఈ రోజున పాపం గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గాడి తప్పిన దాన్ని పెట్టడం కోసం ఆయన ఆహార్నిశలు ఏ విధంగా కష్టపడుతున్నారో చూస్తున్నాం. వ్యవస్థలను సరిదిద్దడానికి టైం పోతుంది. ప్లస్ ఏపీలో పూర్తిగా అక్కడ ఇక్కడ లేదు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లోనూ ప్రతి ఒక్క డివిజన్లోనూ ప్రతి ఒక్క శాఖలో కూడా వర్క్ కల్చర్ అనేది పూర్తిగా పోయింది. అది దేవాలయం అయినా, అది గుడైనా, బడైనా, ఆఫీస్ అయినా, ఎక్కడైనా కూడా వర్క్ కల్చర్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. సో యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా ప్రజలు కూడా తయారయ్యారు. ఇతనేమో తాడేపల్లి కొంపకే పరిమితమై పబ్జి ఆడుకుంటూ కూర్చుంటే మిగతా ఈ యొక్క ఎవరైతే ఉద్యోగస్తులు, ఈ యొక్క హయ్యర్ అఫీషియల్స్, ఐఏఎస్లు అయినా ఐపీఎస్లు అయినా కూడా వాళ్ళ సొంత లాభాల మీద దృష్టి పెట్టి వాళ్ళ సొంత ఆదాయాల మీద దృష్టి పెట్టి సో ఏ విధంగా రాష్ట్రాన్ని పాలన పూర్తిగా ఏ విధంగా అటకెక్కించారో మనం చూసాం. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఎనిమిదిని వెళ్ళి ఏం చేస్తాడు, అసలు వెళ్తాడా వెళ్ళడా? వెళ్తానికి ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ హిందూ ధార్మిక సంస్థలు కానీ, కొంతమంది స్వామీజీలు కానీ, కొన్ని ఆర్ఎస్ఎస్ కానీ, లేకపోతే ఈ యొక్క హిందూ సమాజం దానికి ఒప్పుకుంటుందా లేదా, పెద్ద ఎత్తున గొడవలు జరుగుతాయా చూద్దాం. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి మరొక్కసారి తిరుపతి మీద కాలు పెడితే కూడా అతనుకున్న వ్యక్తిత్వానికి, అతనుకున్న మనస్తత్వం ప్రకారం మళ్ళీ తిరుమల తిరుపతి ఆ ఏడు కొండలు కూడా మలినమైపోతాయి అనేది నా యొక్క ప్రగాఢ సంతాపం. కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డి వెళ్లకుండా బాగుంటుంది. అతన్ని నిలవరించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర అధినేతను కోరుతున్నాను. ఇప్పటికే అతను లడ్డు రూపంలో మొత్తం కొండపైన కానీ, ఇటు మీరు చెప్పినట్టుగా వకుళమాత పోర్టులో కానీ, ఇటు బూందీ పోర్టులో కానీ, లడ్డు పోర్టులో కానీ, లడ్డు కౌంటర్లో కానీ పూర్తిగా కూడా మలినం చేసేసాడు. దాన్ని ఏ విధంగా సంప్రోక్షణ చేశారో, ఏ విధంగా యజ్ఞం యాగం చేసి, శాంతి యోగం చేసి, వాస్తు యోగం చేసి మళ్ళీ దాన్ని సరిదిద్దారు. మళ్ళీ ఈ యొక్క వ్యక్తి మళ్ళీ కొండ మీదకి వెళ్తే మళ్ళీ కూడా భగవంతుడు కూడా ఇతను చూస్తే భయపడతాడు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో చూసాం మనం, భగవంతుడు కూడా చికాకు కలుగుతుంది. సో ఆ ఏడుకొండల ఎంకన్నా ప్రశాంతంగా ఉండాలంటే ఇతను అక్కడ వెళ్లకుండానే చూడాలి. సో వెళ్ళినా కూడా ఇతను డిక్లరేషన్ ఇస్తాడా, మీరు చెప్పినట్ట సతీ సమేతంగా వెళ్తాడా, లేకపోతే గుండు కొట్టించుకుంటాడా, లేకపోతే ప్రాయశ్చిత్తంతో వెళ్తున్నాడా, లేకపోతే పార్టీ యొక్క భవిష్యత్తు కోసం మళ్ళీ పార్టీని నిలబెట్టుకోవడం కోసం నాయకుల కోరిక మీద వెళ్తున్నాడా, ఇవన్నీ కూడా మనం ఆలోచించిన విషయాలే. సో ఏదేమైనా చూద్దాం, ఇరవై వేచి చూసి చూద్దాం ఇరవై ఎనిమిదిని ఏం జరుగుతుంది, ఏం చేస్తాడు, అసలు ఏం చెబుతాడో కూడా చూద్దాం. ఏదేమైనా కూడా రాష్ట్ర ప్రజలు ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిచి ఇతను గత ఐదేళ్లుగా చేసిన దుర్మార్గం కానీ నష్టం కానీ రాష్ట్రానికి ఏ విధంగా చేశాడన్నది ఆలోచించాలి, ఏ విధంగా దోచేశాడో చూడాలి. అసలు రెండు వేల నాలుగు అపురం నాలుగుకు ముందు తినటానికి తిండి గింజలు లేకుండా ఉన్న ఇంటిని అమ్ము అమ్ముకోవడానికి రాజశేఖర రెడ్డి అప్లికేషన్ పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వాళ్ళకి ఈ రోజున ఈ వేల కోట్లు లక్షల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? అలాగే కరుణాకర్ రెడ్డికి ఏమైనా వ్యాపారాలు ఉన్నాయా? తాత ముత్తాతల నాటి ఏమైనా జమీన్ అతను, లేకపోతే ఆయన టాటా బిర్లా ఫ్యామిలీ నుంచి వచ్చినోడా? ఈ వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? సో కాబట్టి అలాగే మూడు లక్షల అరవై వేల ఈ యొక్క విఐపి టికెట్లు పదివేల రూపాయలు ఖరీదు చేసే టికెట్లు సుబ్బారెడ్డి హయాంలో సుబ్బారెడ్డి అమ్మాడు అంటున్నారు. సో కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే దానికి అఫీషియల్గా చీటీ ఇచ్చారని చెబుతున్నారు. మరి ఆ విధంగా లెక్కేసిన కూడా మూడు వందల అరవైల ఇంటూ టెన్ వేసుకున్నా కూడా టెన్ థౌసండ్ వేసుకున్నా కూడా మూడు లక్షల అరవై మూడు మూడు వందల అరవై కోట్ల రూపాయలు ఎవరి అకౌంట్లోకి వెళ్ళింది, ఎవరి జోబుల్లోకి, ఇది కూడా నిగ్గు తేల్చాలి. ఈ ఒక్క లడ్డే కాదు, వీళ్ళు చేసిన ఈ యొక్క ఈ చండాల పని వలన అక్కడ అన్నప్రసాదాలు అన్నీ కూడా మలినమైనవి. కాబట్టి త్వరితగతిన దీని మీద ఎంక్వైరీ చేసి దీంట్లో ఉన్న సూత్రధారులు పాత్రధారులు అందరినీ కూడా చేసి పూర్తిగా అక్కడ అన్య మతస్థులు లేకుండా పూర్తిగా తిరుమల తిరుపతిని ఆ ప్రాచుర్యాన్ని కాపాడాలంటే అక్కడ ప్రక్షాళన చేయాలని చెప్పి ఈ ఈ జరిగిన అవకతవకలు, జరిగిన ఈ మోసాలు, అక్రమాలు అన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేసి మొత్తం నిజాల్ని నిగ్గుదేసి దీంట్లో ఉన్న పాత్రధారుల్ని సూత్రధారుల్ని అతి కఠినాతి కఠినంగా శిక్షించి ఫ్యూచర్లో ఇటువంటి జరగకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకోవాలి. సో ఫ్యూచర్లో ఈ విధమైన అన్యమతస్తులు కీలకమైన పోస్టుల్లో కానీ కీలకమైన పదవుల్లో కానీ చైర్మన్లా కానీ రాకుండా కూడా చట్ట సవరణ చేసి పూర్తిగా ttd కంటూ కూడా ఒక అమెండ్మెంట్ పాస్ చేసి కొన్ని రూల్స్ రెగ్యులేషన్ తీసుకొచ్చి రేపు ఎవరు వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ttd తిరుమల తిరుపతి యొక్క ప్రాచుర్యాన్ని కానీ తిరుమల తిరుపతి యొక్క పవిత్రతకు భంగం వాటిల్లకుండా చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా ఆయనకి వినతిస్తున్నాను. విజ్ఞ ఆయనకి నా యొక్క వినతి విజ్ఞాపం.
ధన్యవాదాలు సార్.
నమస్తే.
ఇదండి జగన్మోహన్ రెడ్డి గారు శాఖ శాకాహారుల్ని కాస్త మాంసాహారులుగా మార్చారు. ఇంకా ఎవరైనా శాకాహారులు అని అనుకుంటే అది మీ భ్రమే. జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యాన ఇన్నాళ్ళు శాకాహారంలో ఉన్నటువంటి వారు tirumala laddu సాక్షిగా మాంసాహారులు అయిపోయారు. ఇప్పటి వరకు మీరు మాంసాహారులైనటువంటి వారి చికెను మటను మాత్రమే, ఫిష్ మాత్రమే తిన్నారు. ఇప్పుడు ఈ లడ్డు పుణ్యాన ఎద్దు కొవ్వు పంది కొవ్వు కూడా తినడం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన. మరి మీరే తెలుసుకోవాలి అని చెప్పేసి వారి అభిప్రాయాన్ని తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.